హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు పొద్దున్నే కొంచెం అయితే అన్నం ఉన్నదనేసి టిఫిన్కి అయితే ఏం వండడానికి లేవు. అలాగే మా పిల్లలకేమో కొంచెం జలుబు చేసినట్టుందని పెరుగన్నం పెట్టకుండా వామన్నం అయితే తాలింపు పెడదామని అయితేని ముందుగానైతే కరివేపాకు, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేసాను ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది అనేసి వాము కూడాని ఎక్కువనే వేసాను అనమాట. ముందుగా అయితే ఎల్లుల్లిపాయలు వేసుకుని వేపేసేసుకుని వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చి వాము, కరివేపాకు కూడా వేసేసుకుని ఇవైతే వేపుకు ఒక స్పూన్ ఏమో పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఏమో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి వేగిపోయినాయి కదా, ఇందులో అయితే ముందుగా అన్నం అయితే వేసేసుకుంటున్నాను. అన్నం అయితే ఉండలు లేకుండా చిదిపేసి పెట్టుకున్నాను. తర్వాత ఏమో దీంట్లోకి అయితే నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి నిమ్మకాయ రసం కూడా పిండుతున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తం మసాలా కాదు ఇది వామ్ అన్నం కదా, తాలింపు అన్నం. ఈ తాలింపు సామాను అంతా కూడా అన్నానికి పట్టేలాగా అయితేనే బాగా కలిపేసేసుకుని పిల్లలకైతే పెట్టేసుకుంటాను నేనైతేని. స్కూల్కి టైం అయిపోతుంది అనమాట. లేటుగా వెళ్తారు, లేట్ అయిపోతుంది. ఎందుకంటే నడిచి వెళ్ళాలి కదా, అందుకనేసి లేట్ అయిపోతుంది అనమాట వాళ్ళకైతేని. చలి కదా అసలేని, చలి లేసి వాళ్ళు స్నానాలు గట్రా చేసి రెడీ అయ్యి ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళేసరికి టైం అయిపోతుంది అనమాట పిల్లలకైతేని. ఇప్పుడు చెరొక ప్లేట్లో వేసేసి వామన్నం అయితే పెట్టేసేస్తే తింటారనమాట వాళ్ళు. ఇంకా జడలు కూడా వేయలేదు వాళ్ళకి, జడలు కూడా వేయాలి. వేడి వేడి అన్నం అనమాట. చలి వేస్తుంటే వేడి వేడిగా మా పిల్లలకైతే తాలింపు అన్నం పెట్టాను అనమాట. టిఫిన్లు ఏమీ లేక ఈరోజు మా పిల్లలు అయితే తింటున్నారు కదా. మా చిన్నపిల్ల చూడండి సైలెంట్గా తింటుంది అనమాట, ఎందుకంటే కాలిపోతుంది అనమాట. ఇదైతేనే బాగున్నదంట.
ఇదిగో పొద్దున్నే టిఫిన్కి వండడానికి ఏమీ లేక వామన్నం చేసాను అనమాట. అన్నం ఉన్నదే పిల్లలకేమో, చిన్న పిల్లకేమో రొంపగా ఉన్నది కదా. ఉప్పు సరిపోయిందా? పెద్ద పిల్ల ఉప్పు సప్పుడు అన్నది కొంచెం. నీకు ఉప్పు సప్పుడు ఏం తెలియదు, ఇంకా తింటమే అంతే. తినలేమ్మ తిని, నీ గురించికే వామన్నం చేస్తా. అక్క అయితే పెరుగన్నం తినేసిన. నీకు ఇప్పటికే ముక్కు దెబ్బడు కట్టింది, ఆవిరి పట్టుకున్నావు కదా రాత్రి పొద్దున్నే కూడా. తినే మంచిలా ఎత్తాను. నిన్న స్కూల్ ఎందుకు సెలవు ఇచ్చారు మీకు?
ఏడుపాయలు వెళ్ళాడంట అక్కడికి.
ఏడుపాయలే? ఏడుపాయలు అంటే ఏంటి? ఎక్కడికో గుడికా?
కాదు, జట ఏడుపాయలు అనుకున్నాను.
అలాగే
గుడికి వెళ్తారే?
ఏడుపాయలు జడ కూడా వేస్తారు తెలుసా మీకు?
నాకు రాదు.
నాకు తెలుసు.
నీకు తెలుసా అమ్మ? నీకు వచ్చా?
నాకు రాదు, నాకు నాలుగు పాయలు జడ. చిన్నపిల్ల కొళ్ళకి కాటుక పెట్టుకుంటే, చిన్నపిల్లకనే కాదు ఆడపిల్లలు కొళ్ళకి కాటుక పెట్టుకుంటే కంట్లో ఏమైనా డస్ట్ కట్టుంటే
సోళ్ళు మూసేస్తుంది.
అమ్మా, నువ్వు రోజు కాటికి ఎందుకు వెడతావమ్మా?
ఇలా కళ్ళు గుడ్లు ఇతలకు వచ్చింది. కోతిగడ్డ వచ్చింది అయితే
వచ్చిందేమో.
చెరుకు తినేసి చెరుకు కింద పడిపోయింది.
చిన్నపిల్ల రెడీ.
రెడీ పట్టి నువ్వు?
జట వేసుకుంటున్నావా?
అక్క స్కూల్ డ్రెస్ మార్చేసుకుని చూడు. ఆ డ్రెస్ జబ్బకాడ సిరిగిపోయిందని తీసేసుకుంది. స్కూల్ డ్రెస్సులు అయినానే అక్కకి సెట్ అవ్వలేదు.
నాకు సెట్ అయిపోయింది.
నీకంటే గౌన్లు ఇచ్చారు కాబట్టి, నువ్వు బుడ్డిదాన్ని కాబట్టి గౌన్లు వేసేసుకున్నావు. అక్క డ్రెస్ కుట్లు వేయడానికి ఇచ్చినా సరిగ్గా వేయలేదు. ఇక్కడ కుట్లు ఆ పక్క కుట్టి ఈ పక్క కుట్లు వేసేసి ఇచ్చేసారు అంతే. కుట్లు మీద కుట్లు కూడా వేయలేదు. మళ్ళీ దానికి 40 రూపాయలు.
దానికి రూపాయి కూడా ఇవ్వకూడదా? దానికి రూపాయి కూడా ఇవ్వకూడదు మరి.
నానేం చేస్తున్నాడు?
పిల్లి గేమ్ ఆడుకుంటున్నాడు.
ఇలా తిరుగు.
అమ్మయ్యా,
అమ్మ కాటికి ఎందుకు ఆడతావు రోజుని?
కళ్ళు బాగా కనబడతాయి.
ఇంకా రెడీ అయిపోతుంది.
నాకు స్టిక్కర్ పెట్టేస్తే.
కాటికి పెన్సిల్ తెమ్మంటే పెద్ద మనుషులు ఇద్దరు పెద్ద మనుషులు వెళ్ళి తెచ్చారు.
ఇది చూడు.
బొట్టు ఉంది కదా నీకు, చెవులు పెట్టుకో,
అమ్మ ఇలా చూడు, చెల్లి సోలీలు అన్నీ దాంట్లో వేసేస్తుంది.
ఎలా చూపెట్టాక
ఏం పెట్టుకోవాలి?
ఎర్ర ఎర్ర పెట్టుకో, ఎర్ర పెట్టుకో,
వేయాలి.
ఎర్ర స్టోన్స్ మీరు అందరు నాకు కొనిచ్చారు బిట్టు.
అది స్టోన్స్ ఉడికింది.
నువ్వు పెట్టుకోను.
నీకున్నాయి కదా, నీకు ఎందుకు? వద్దు తీకు.
ఇది కూడా మ్యాచ్ అవుతుంది.
ఇది అమ్మేసి.
ఏది
అమ్మా అమ్మాయి కుట్టు నువ్వు వేసావు కదా ఈ కుట్టు.
నాడే బ్యాగులు తీయండి. నేను వేసాను.
ఇది మా అమ్మ.
పొట్టి అమ్మ పువ్వు కొడుతుంది తెలుసా గోధుమ మీద.
ప్లేట్లు పెట్టుకోలేదు. అయ్యి అక్కడ వదిలేసి ప్లేట్ పెట్టుకో.
కింద నాది,
మీ పేర్లు ఉంటాయి కదా.
కింద నాది. ఈరోజు గ్లాస్ ఎట్టుకెళ్ళాలి.
ఎందుకమ్మా గ్లాసు?
ఏ అంబులే అంబులే అంబులే
అంబలి తాగాలి. అంబలే
అంబలేస్తారా?
జావా
సోడిజావా?
కాదు, రాగి జావా.
బెల్లం జావా.
అదే మనకైతే సోడిజావ అంటాం, ఇక్కడైతే రాగిజావ అంటాం.
ఎవరైనా డాక్టర్ చెప్పు, రెండు దెబ్బలు పడి ఉంటాను.
నాన్నకిచ్చే బ్యాగ్ చాలా
చేస్తానండి.
బ్యాగ్ నాన్నకిచ్చే అమ్మా, నువ్వు మొయ్యలేవు చింతలు. ఎందుకు నీ బ్యాగ్ అంత బరువు ఉంది? Bye friends.
Bye friends.
Bye friends.
వెళ్ళండి. నాన్న దూరంగా వెళ్ళిపోతున్నాడు. బ్యాగ్
ఎక్కడికి వెళ్తుందా చెల్లి?
ఏం చేస్తలేదు, నడు.
బాయ్ మా.
బాయ్.
దా.
బాయ్.
బాయ్ మా.
బాయ్.
బాయ్.
ఇదే ఫ్రెండ్స్, మా పిల్లలైతే రోజు ఇలాగే నడిచి 2 కిలోమీటర్లు వెళ్ళి రావాలి పొద్దున్న సాయంత్రం. వాళ్ళ కష్టం అంతా వాళ్ళ పెద్ద అయ్యాక తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ నమస్కారాలు. Bye friends.